దేవుని నామానికే మహిమ కలుగును గాక. బైబిల్ గ్రంథంలో నుండి అపోస్తుల కార్యములు ఒకటో అధ్యాయం నాలుగో వచనము. ఆయన వారిని కలుసుకొని ఇలాగ ఆజ్ఞాపించెను, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టుకొనుడి. నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టుడి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువు ఆయన తన శిష్యులతో ఈ మాటలను మాట్లాడుతుంటున్నాడు. ఎప్పుడు అని మనం ఆలోచన చేస్తే, సిలువ వేయబడి సమాధి చేయబడి మూడవ రోజు మృత్యుని జయించి లేచిన యేసయ్య అనేక మార్లు తన శిష్యులకు అనేక మందికి కనిపిస్తూ అనేక మందిని దర్శించి ఆయన మరి నలభై దినముల వరకు అందరికీ కనిపించినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. అనేక రకాలుగా మనుషులు మనుషులకు తన్ను తాను సజీవుడుగా కనపరుచుకున్నాడు. ఆయన తన శిష్యులతో ఈ మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. ఏమని మాట్లాడుతూ ఉంటున్నాడు? మీరు యెరూషలేము నుండి వెళ్ళక మీరు ఇక్కడే ఆగండి, ఏదైతే వాగ్దానము తండ్రి వలన నేను మీకు ఇచ్చానో ఆ వాగ్దానము కొరకు ఎదురు చూడుడి అని ఆయన వారితో చెప్తూ ఉంటున్నాడు. ఇంతకీ ఆ వాగ్దానం ఏంటి? ఇంతకీ ఎవరిని గురించి మాట్లాడుతున్నాడు యేసుక్రీస్తు ప్రభు? ఏ యొక్క వాగ్దానము తండ్రి నెరవేర్చబోతూ ఉంటున్నాడు? ఎవరు ఏమి అని మనం ఆలోచించినట్టయితే యోవేలు గ్రంథం రెండవ అధ్యాయములో ఒక మాట ఉంది కదా, అదేమనగా రెండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనము, నేను సర్వజనం మీద నా ఆత్మను కుమ్మరింతును, మీ కుమారులు మీ కుమార్తెలను ప్రవచనములు చెప్పుదురు, ముసలివారు కలలు గందురు, మీ యవ్వనులు దర్శనములు చూతురు. మీ సర్వ లోకములో ఉంటున్న సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరిస్తానని పూర్వమందే ప్రవక్తల గ్రంథములలో దేవుడు చెప్పి ఉన్నాడు. మరి యేసుక్రీస్తు ప్రభు కూడా ఆ యొక్క వాగ్దానము ఏదైతే తండ్రి అయిన దేవుడు చేశాడో దానిని మీకు అనుగ్రహించబోతూ ఉన్నాడని, దాని కొరకు ఎదురు చూడుడని ఆయన శిష్యులకు ఆజ్ఞాపించాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం గమనించినట్టయితే గమనించినట్టయితే రెండు విషయాలు మనం నేర్చుకోబోతుంటున్నాం. ఒకటి, వాగ్దానము కొరకు కనిపెట్టుడి అంటే ఎదురు చూడుడి. ఎదురు చూడ చూడాలంటే మనకు సహనం ఉండాలి.
సహనముతో ఎదురు చూసి ఏదైతే తండ్రి అయితే చెప్పాడో దానిని మీకు అనుగ్రహించబోతున్నాడు. అదొక గిఫ్ట్గా దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు. కాబట్టి దాని కొరకు సహనముతో విధేయతతో ఎదురు చూడుడి అని ఆజ్ఞ ఇచ్చాడు. మనకందరికీ తెలిసిన రీతిగానే శిష్యులందరూ కూడా మేడ మీద గదిలో ఇంచుమించు నూట ఇరవై మంది ఆ వాగ్దానము కొరకు సహనముతో ఓపికతో ఎదురు చూస్తూ ఉన్నారు. దేవుని యొక్క సమయములో, దేవుని యొక్క చిత్తములో భూమి మీదకి పరిశుద్ధాత్మ దేవుని పంపించడానికి, దానిని వీరు పొందుకోవడానికి సిద్ధంగా ఉంటున్నారు. ఎంతో సమయం వెయిట్ చేశారు. సహనముతో ఎదురు చూస్తున్నప్పుడు విశ్వాసము రోజు రోజుకు అంతంతకు పెరిగింది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, కొంతమంది సహనము లేక వాగ్దానమును పొందుకోలేక తిరిగి వెళ్ళిపోయినారు. కానీ ఏదైతే మాట ఇచ్చాడో, ఏదైతే చేస్తానన్నాడో ఆ యొక్క కార్యమును తండ్రి అయిన దేవుడు తన కుమారుని ద్వారా కుమారునికి మాట ఇచ్చాడు కాబట్టి ఆ పనిని చేశాడు. అదేమనగా పరిశుద్ధాత్మ భూమి మీదకి దిగి వచ్చాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, వీరందరూ కూడా ఆత్మను పొందుకున్న వారిగా మనం చూస్తూ ఉంటున్నాం. మేడ మీద గదిలో నూట ఇరవై మంది పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆ యొక్క శక్తిని పొందుకొని వారు ఆ యొక్క గిఫ్ట్ను పొందుకొని గొప్ప కార్యాలను చేసినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. దేవుడు వాగ్దానము చేస్తే దాన్ని నెరవేర్చే దేవుడు, నమ్మదగిన దేవుడు, మాట ఇస్తే తప్పే దేవుడు కాదు. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై ఏడవ వచనములో ఈ రీతిగా రాయబడి ఉంది. నా ఆత్మను మీ యందుంచి నా కట్టడలను అనుసరించు వారిని గాను, నా నా విధులను గైకొను వారిగాను మిమ్మును చేసేదను. ఎప్పుడైతే ఆయన ఆత్మను మన యందు ఉంచుతాడో ఆయన కట్టడలను ఆయన విధులను గైకొనే వారిగా మనలను చేస్తాడు. ఒక క్రమమైన జీవితమును కలిగిన వారిగా ఉంటారు ఆత్మ పొందుకున్న వారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు ఎవరైతే ఆసక్తిగా ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా ఆయనను పొందుకుంటారు. విధేయత కలిగిన వారిగా ఆయన కట్టడలను గైకొని ఆయన ఆజ్ఞలను గైకొని ఎవరైతే ఉంటారో వారందరూ కూడా పరిశుద్ధాత్మ దేవుని యొక్క అనుభవమును రుచి చూడగలుగుతారు.
ఈ ఉదయకాలమున తండ్రి యొక్క వాగ్దానము కొరకు మనం కనిపెడుతున్నామా? సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరిస్తానన్నాడు కదా. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నాకు కావాలి, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి నేను అనుభవించాలి, పరిశుద్ధాత్మతో నేను సహవాసం కలిగి ఉండాలని ఎవరైనా ఆశపడుతున్నారా? నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యోహాను సువార్త పదహారో అధ్యాయం పదమూడవ వచనములో, అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యములోనికి నడిపించును. ఆయన తనంతట తానే ఏమీ బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబోవు సంగతులను మీకు తెలియచేయును. ఈ ఆత్మ అయిన దేవుడు సర్వసత్యములోనికి నిన్ను నడిపి ఆయన సంభవింపబోవు సంగతులన్నిటినీ కూడా మీకు తెలియచేసేవానిగా ఉంటున్నాడు. మరి ఈ పరిశుద్ధాత్మ దేవుడు నీకు కావాలా? ఈ పరిశుద్ధాత్మ దేవుడు కావాలంటే నీవు ఎదురు చూడాలి. ఎదురు చూస్తూ దేవుని సన్నిధిలో విధేయత కలిగిన బిడ్డగా, ఆజ్ఞలను కట్టడలను అనుసరించే బిడ్డగా నువ్వు ఉండాలి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనంలో ఒక మాట ఉంది. దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మ స్వభావము గలవారే గాని శరీర స్వభావము గలవారు కారు. ఎవడైనాను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడు ఆయన వాడు కాడు. తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టి ఆయన ఆత్మను పొందుకున్న వారందరూ కూడా ఆయన వారే. ఆత్మ లేనివాడు నా వాడు కాడు. నువ్వు ఏ ఆత్మను కలిగి ఉంటున్నావు? పరిశుద్ధాత్మను కలిగి ఉంటున్నావా? అట్లయితే నీవు ఆయన వాడవే. ఈరోజు చిన్నపిల్లలు ఎవరైనా గిఫ్ట్ ఇస్తామంటే అది ఎంతసేపు అయినా ఎదురు చూస్తూ ఉంటారు, ఓపికతో కనిపెడతారు. ఈరోజు తండ్రి యొక్క వాగ్దానముల కొరకు ఓర్పుతో సహనముతో కనిపెట్టుడి. ఏదైతే యేసు ప్రభు చెప్పాడో ఆ రీతిగా నడుచుకోవాలి, ఎదురు చూడాలి, విశ్వాసము కలిగి ఉండాలి. నీరసించిపోక మనము వెనుతిరగక, దేవా నీ ఆత్మను నా మీద కుమ్మరించయ్యా అని వేచి ఉండేవారిగా ఉండాలి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తున్న ప్రసంగి గ్రంథంలో ప్రతిదానికి సమయము కలదు. దేవునికి ఒక ప్రణాళిక, ఒక సమయం ఉంది. ఆయన అందరికీ కూడా ఉచితముగా బహుమతులు ఇచ్చేవాడే.
ఆయన వాగ్దానము చేస్తే దాన్ని నెరవేర్చేవాడు, తప్పకుండా వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. ఈ ఉదయకాలమున నేను నన్ను ఆయన ధైర్యపరుస్తున్నాడు. ఇదిగో వాగ్దానమును నెరవేర్చబోతుంటున్నాను, దాని కొరకు కనిపెట్టుడి అంటున్నాడు. ఇప్పుడు బహుమతిని పొందుకునే అవకాశం దేవుడు మీకు నాకు అందరికి ఇచ్చి ఉంటున్నాడు. అలనాడు శిష్యులకు ఇచ్చాడు, ఈరోజు మనకిచ్చాడు. ఎదురు చూద్దాం, దేవుని సన్నిధిలో కనిపెట్టుకుందాం, వెతుకుదాం, అడుగుదాం, పొందుకుందాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో ఆయనతో సహవాసము చేసి ఆయన ఇచ్చే ఈ యొక్క కృపావరములను, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అనుగ్రహమును మనం పొందుకుందాం. ఆత్మ కలిగిన వారు గొప్ప కార్యములను చేసిరి కదా. పేతురు నిలబడి మాట్లాడినప్పుడు మూడు వేల మంది, ఐదు వేల మంది రక్షింపబడ్డారు కదా. పరిశుద్ధాత్మ దేవుడు సర్వసత్యంలోనికి నడిపించేవాడు. ఆయన ఏది సరి అయినదో దాన్ని బోధించే దేవుడు. మరి ఆ వాగ్దానము, ప్రశస్తమైన ఆ బహుమతి కొరకు నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావా, లేక నిర్లక్ష్యంగా ఉంటున్నావా? ఒకవేళ ఇంకా నువ్వు ఆత్మను పొందుకోకుండా ఉన్నట్టయితే ఇదే అనుకూల సమయము దేవుడి వాగ్దానాన్ని నీ జీవితంలో నెరవేర్చబోతుంటున్నాడు. ఇదిగో బలమైన గాలి వీచింది, ఇదిగో అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభజింపబడి ఒక్కొక్కరి మీద వ్రాలగా, ఇదిగో వారు వాక్శక్తిని పొందుకున్న వారై దేవుని యొక్క కార్యములను చూశారు. పరిశుద్ధాత్మతో నింపబడిన వారై అన్య భాషలతో మాట్లాడుతూ దేవుని ఘనపరిచారు. ఈరోజు నీవు నీ ఇంట్లో ఉన్నా, నువ్వు ఒంటరిగా ఉన్నా, నీ కుటుంబంతో కలిసి ఉన్నా, నువ్వెక్కడున్నా, నువ్వు అడిగితే ఖచ్చితంగా పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేస్తాడు. నీ ఆత్మతో తండ్రి అయిన దేవుడు నింపబోతుంటున్నాడు. నీ ద్వారా బహుకార్యములు, గొప్ప కార్యములు చూడాలని ఆశపడుతూ ఉంటున్నాడు. మరి ఆత్మను పొందుకొని బలమైన కార్యములను చేయడానికి, తండ్రి వాగ్దానము నీలో నెరవేర్చబడడానికి నువ్వు సిద్ధంగా ఉంటున్నావా? ఇదిగో ఈరోజే ఆయన ఆ వాగ్దానాన్ని నెరవేర్చబోతుంటున్నాడు. ప్రతి ఒక్కరు మీ హృదయాలను తెరిచి దేవాని ఆత్మతో నింపు ప్రభువా. పరిశుద్ధాత్మ దేవుడా నన్ను బలపరచు, సర్వసత్యంలోనికి నన్ను నడిపించు, నన్ను నింపు ప్రభువా. కొలతలేనంత ఆత్మనిస్తానన్నావు, ఆత్మచేత నన్ను నింపు, నీ వాగ్దానం నా పట్ల నెరవేర్చు అని దేవుని అడుగుదామా? పరిశుద్ధుడా స్తోత్రములు నాయన. ఆత్మ లేని వాడు నా వాడు కాదంటున్నావు.
నైనా ఇదిగో తండ్రి వలన పొందిన వాగ్దానమును నెరవేర్చబడే వరకు ఇదిగో ఓపికతో తండ్రి నైనా విధేయత కలిగిన వారై నీ ఆజ్ఞలను నీ కట్టడలను అనుసరించి నైనా ఆ యొక్క వాగ్దానమును అనగా పరిశుద్ధాత్మ అనే కృపావరమును పొందుకోవడానికి ప్రతి బిడ్డకు సహాయము చేయమని అడుగుతుంటున్నాను. ప్రతి బిడ్డను మీరు దర్శించండి, దీవించండి. ప్రతి బిడ్డను మీరు బలపరచండి, మీ ఆత్మకార్యమును జరిగించండి. నైనా నీ కొరకు ఎదురు చూస్తుంటుండగా బిడ్డలలో నూతనమైన హృదయమును, నూతనమైన స్వభావమును, నూతనమైన మనస్సును దయచేసి వీరిని వాడుకోమని అడుగుతూ పరిశుద్ధాత్మ ప్రతి బిడ్డను మీరు దర్శించమని, కృపచూపమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామానికే మహిమ కలుగునుగాక.